హలో హాయ్ నమస్తే, welcome back Srikala vlog. ఈరోజు వీడియో ఏంటంటే ఒక రుచికరమైన చుక్కకూర ప పచ్చడి అండి. సారీ, పప్పు అనేసాను, పచ్చడి చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. అండ్ ఎలా చేసుకోవాలనో, దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలనో వీడియోలోకి చూసేద్దాం రండి. వీటికి ఏమేం కావాలనో అండ్ ఒక కట్ట చుక్కకూర అండ్ ఒకటి ఆనియను, రెండు చిన్న సైజు టమోటా అండ్ పచ్చిమిర్చి, తరిగిన పచ్చిమిర్చి అండ్ పోపు దినుసులు అన్నీ వేసి పెట్టేసుకోవాలి. అండ్ కొద్దిగా కొత్తిమీర, సన్నగా తరిగిన ఆనియన్స్ అండ్ వేరుశనగ పప్పులు అవన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ ఇప్పుడు ఒక బాండిలు పెట్టేసుకొని దాంట్లో వేరుశనగ పప్పులు వేసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకొని వేయించుకున్నారంటే ఇది ఒక చిట్కా అండి. మనం ఎప్పుడైనా కానీ శనగ వేరుశనగ పప్పులు వేయించుకునేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసి వేయించారంటే బాగా ఎర్రగా దూరగా వేగుతాయి, లోపల వరకు కూడా వేగి బాగా మనకు మంచి టేస్ట్ని ఇస్తాయి. అండ్ అవి వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకొని సపరేట్గా వాటిని చల్లార్చుకోవాలి. అండ్ ఈలోపు మళ్ళీ అదే బాణీలో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని అండ్ కొంచెం అదే పచ్చిమిర్చి అండ్ కొద్దిగా జీలకర్ర వేసుకొని బాగా వేగిన తర్వాత మనం క్లీన్ చేసుకున్న చుక్కకూర కూడా దాంట్లో వేసేసుకోవాలి. అండ్ ఒక ఫైవ్ మినిట్స్ దాంట్లో తగినంత ఉప్పు, తగినంత పసుపు వేసుకొని సిమ్ములో మంట తగ్గించేసుకొని సిమ్ములో వేయించుకున్నారంటే ఆకు బాగా మగ్గుతుంది. పెద్ద మంట పెట్టుకోవాకండి, చిన్నగా పెట్టుకొని బాగా మగ్గనిచ్చేసుకోవాలి. అండ్ ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. చుక్కకూర తొందరగానే ఉడికిపోతుంది. మూత పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్ వేయించేసుకున్నారంటే రెడీ అయిపోతుంది. చూడండి, ఇట్లా నీరు బయటకు వచ్చేసింది. ఇట్లా వేయించేసుకోవాలా బాగా. ఎక్కువ మంట పెట్టేస్తే మా అడుగంటేస్తుంది. స్లో మంటతోనే చేసుకోవాలి. అండ్ ఇది బాగా వేగింది కదా, ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారి పెట్టేసుకోవాలి. మొత్తం తీసేసుకొని అండ్ అదే ప్యాన్లో మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం తరిగి పెట్టుకున్న టమోటాలు ఉన్నాయి కదా, అవి కూడా టమోటాస్ కూడా మగ్గనిచ్చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసి అండ్ అవి కూడా వేగిపోయాయి. ఇప్పుడు ఈ టమోటాని కూడా చల్లారి పెట్టేసుకొని ఇప్పుడు అన్నీ మనం వేయించి పెట్టేసుకున్నాం కదా, ఆకుకూర, పచ్చిమిర్చి ఇవన్నీ ఏం చేసుకుని ఫస్ట్ మనం రోట్లో దంచుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. మిక్సీ కన్నా రోట్లో వేసుకొని దంచేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ అదంతా మనం పచ్చడి చేసి రోట్లో వేసుకొని దంచేసుకొని దాంట్లో మనము పచ్చి ముక్కలు, ఎర్రగడ్డలు పచ్చివే దాంట్లోనే డైరెక్ట్గా వేసేసుకొని అండ్ ఇప్పుడు పెనం పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ అండ్ తిరువాత గింజలు అన్నీ వేసేసుకోవాలి. మేము తిరువాత గింజలు అంటాము. అండ్ కొద్దిగా సన్నగా తరిగిన ఆనియన్ అన్నీ బాగా వేయించేసుకోవాలండి. పోపు తాలింపుని బాగా వేయించేసుకొని వేగిన తర్వాత మనం పచ్చడి రెడీ చేసి పెట్టుకున్నాం కదా చుక్కకూర పచ్చడి, దాంట్లో వేసేసుకొని అండ్ ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని పచ్చి ఎర్రగడ్డతో చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. గో అండ్ ఇంకొకటి గోంగూర కంటే ఎక్కువ బాగుంటుంది. గోంగూర నచ్చిన వాళ్ళు ఇట్లా చుక్కకూర పచ్చడి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది, మన ఆరోగ్యానికి కూడా బాగుంటుంది. నా వీడియో మీకు ఎలా మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watch.